అమరావతిలో మంత్రి నారాయణ పర్యటించారు. సీడ్ యాక్సెస్ ఫేజ్ 2 పనులని ఆయన పరిశీలించారు. రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో పనులు వేగవంతమయ్యాయని తెలిపారు. ఇక రిజిస్ట్రేషన్స్ కి రైతులు ముందుకు రావాలన్నారు నారాయణ. అమరావతిలో నారాయణ పర్యటనకు సంబంధించి పూర్తి వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు.
అమరావతి రాజధాని పనులు శరవేగంగా సాగుతున్నాయి. మంత్రి నారాయణ నిరంతరం అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మాణ ప్రదేశాలని సందర్శిస్తూ అక్కడ అవసరమైన సూచనలు చేస్తూ వేగంగా ముందుకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మంత్రి నారాయణ మనతో ఉన్నారు. ఈరోజు కూడా ఉదయాన్నే 8 గంటల నుంచి ఆయన రాజధాని ప్రాంతంలో పర్యటించడం నిత్యం రెగ్యులర్ దినచర్యగా మారింది. సార్, ఎంతవరకు చేశారు ఇప్పటి వరకు తాజాగా పనులు? నిరంతరం మీరు రెగ్యులర్ ఎప్పుడు చూసినా అమరావతి ప్రాంతంలోనే కనిపిస్తుంటారు. సో ఈరోజు మీరు పరిశీలించిన పనులు సార్?
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే 217 చదరపు కిలోమీటర్లు 29 గ్రామాల్లో ట్రంక్ రోడ్స్, లేఅవుట్స్ డిజైన్ చేసాము. మొత్తం 350 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ అండి, 1500 కిలోమీటర్స్ లేఅవుట్స్ రోడ్స్. ఒక కనెక్టివిటీ రోడ్డు వెస్ట్ బైపాస్ ఉందండి. అది చెన్నై హైవేకి అదేవిధంగా మన హైదరాబాద్ హైవేకి రెండింటి కలుపుతూ అది ఆల్మోస్ట్ పూర్తయింది. ఓన్లీ రెండు దగ్గరే బాటిల్ నెక్స్ ఉన్నాయి. నేనే విజిట్ చేసి వచ్చాను. వాళ్ళు సంక్రాంతికి కంప్లీట్ చేసి జనవరి ఎండింగ్ పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి వచ్చి చేస్తున్నారు. ఆ రోడ్డు వచ్చేస్తే ఇటు గుంటూరు నుంచి వచ్చేవాళ్ళందరూ డైరెక్ట్గా అట్టొచ్చి E8 రోడ్లో దిగేయచ్చు. E8 రోడ్లో దిగితే అమరావతి క్యాపిటల్కి వస్తుంది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఇటు విజయవాడ నుంచి వచ్చేవాడు కూడా ఆ యొక్క వెస్ట్రన్ బైపాస్ మీద వచ్చి E8 రోడ్లో దిగితే యాక్చువల్గా క్యాపిటల్ సిటీకి వస్తారు. E8 road కూడా వీలైన తొందరలో పూర్తి చేయమని ఆదేశించాం.
సార్, మిగతా ఇష్యూస్ సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా వేగంగా జరుగుతున్నట్టున్నాయి. రైతులు ఇంకా ఎంతమంది పెండింగ్ ఉన్నారు, వాళ్ళకి త్వరగా చేసుకోమని కూడా అప్పీల్ చేస్తున్నట్టున్నారు.
మొత్తం రైతులు యాక్చువల్గా ఎవరికైతే 66,000 ప్లాట్లు ఉన్నాయనండి, దాంట్లో 7,668 ప్లాట్లు నేను సాయంకాలానికి రిజిస్ట్రేషన్ కావాల్సిన పెండింగ్ ఉంది. రోజు 30 నుంచి 60 ప్లాట్లు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. అయితే అనేక కారణాల వల్ల అవి ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్లాట్లలో 204 మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, 436 ప్లాట్లు ఉన్నాయి. వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు మేము చేసుకుంటామని తెలియజేస్తున్నారు ఫోన్ చేస్తే. అదేవిధంగా ల్యాండ్ పుల్లింగ్కి ఇచ్చి ఎవరైతే చనిపోయారో వాళ్ళ యొక్క కొడుకులు కూతుర్లకు చెందాలా, దానికి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోవాలి ఇంటర్నల్గా. ఆ అగ్రిమెంట్ చేసుకోక 305 మంది రైతులకి 635 ప్లాట్లు ఇంకా రిజిస్ట్రేషన్ కావాల్సి ఉంది. అంతేకాకుండా ఇంటర్నల్ ఫ్యామిలీ డిస్ప్యూట్లో 450 మంది రైతులు 1891 ప్లాట్లు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ల్యాండ్ పుల్లింగ్ చేసినప్పుడు లేఅవుట్స్లో కొన్నిట్లో ల్యాండ్ పుల్లింగ్ రానివి 254 మంది రైతులు ఉన్నారు. వాళ్ళకి ఆల్టర్నేట్ అనేది ప్లాన్ చేస్తున్నాం. ఈ విధంగా యాక్చువల్గా ఈ రైతుల యొక్క సమస్యలు 15 రోజులకు రోజు ఫోన్ చేసి సాల్వ్ చేస్తూ వస్తున్నాం.
డిస్ప్యూట్స్ వల్ల మాత్రమే ఇలా ఆలస్యం అవుతున్నాయి తప్ప మిగతా రిజిస్ట్రేషన్స్ అన్నీ అయిపోయి గ్రామ కంటాలు కానీ లేకపోతే వాటికి సంబంధించి తీసుకోవాల్సిన కొన్ని చర్యలని వాటి నిర్ణయాలని క్యాబినెట్లో తీసుకుంటామని మంత్రి చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. Ashok Eshwar, TV9 CID office నుంచి.